విడిచిపెట్టాలి, ఆ పాపమును మానాలి. సేవకుడు బుధవారం ప్రార్థన పెడితే ప్రార్థనలో కనపడం, సేవకుడు శనివారం ప్రార్థన పెడితే శనివారం ప్రార్థనలో కనపడం, ఒక రెడీమేడ్గా ఆదివారం ప్రార్థనకి ఆదివారం క్రైస్తవులాగా బైబిల్ పట్టుకుని వస్తాం. మరి ఆజ్ఞ అతిక్రమం పాపం కదా? ఆ పాపం మిమ్మల్ని పట్టుకోవట్లేదా? మిమ్మల్ని శిక్షించట్లేదా? తర్వాత ఆ సేవకుడు పది గంటలకు ప్రార్థన పెడితే పదకొండో పన్నెండింటికి వస్తాం. క్రమ తప్పడం పాపం కదా? ఈ పాపం మిమ్మల్ని పట్టుకోదా, శిక్షించదా? ఇంటర్వ్యూకి అదే టైంకి వెళ్తామా? బడికి అదే టైంకి వెళ్తామా? డ్యూటీకి అదే టైంకి వెళ్తామా? అవి కరెక్ట్గానే వెళ్తామే. మరి ప్రార్థనకి టైం తప్పుతున్నావు, అదే నువ్వు చేసిన పాపం. ఆ పాపాన్ని బట్టి నేను మొత్తుతానన్నాడు. ఆఖరికి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను చూడు దేవుని ప్రజలారా. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం.
ఏలియా మన వంటి స్వభావము గల మనుషుడై
ఏలియా మన వంటి స్వభావము గల మనుషుడే, అతడు వర్షింపకుండినట్లు
వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు
అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు ఆ భూమి మీద వర్షింపలేదు.
భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలము ఇచ్చెను.
అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెను. చప్పుడు కొట్టి పరిశుద్ధాత్మ దేవుని కనపరుచుకుందాం. ఇక్కడ యాకోబు పత్రికలో చదువుకుంటున్నాం. ఏమంటున్నంటే అతడు ప్రార్థన చేయగా ఏలియా మనవంటి స్వభావము గల మనుష్యుడే.
మనిషి
ఏలియా దేవుడేం కాదు, ఏలియా దేవతేం కాదు, మనలాంటి ఏమంటే స్త్రీ పురుష కలిగి ద్వారా పుట్టినటువంటి వాడే.
మనిషి.
మనకులాగా రెండు కళ్ళున్నాయి, రెండు చెవులున్నాయి, ముక్కుంది, నా నోరుంది, చేతులున్నాయి, కాళ్ళున్నాయి. మనలాంటి మనుషుడే. అలాంటి మనుషులు ప్రార్థన చేస్తే భూమి మీద మూడున్నర సంవత్సరాల వరకు వర్షం కురవలేదు. మరి నువ్వు అలాంటి మనుషుడు కాదా? నువ్వు అలాంటి వ్యక్తివి కాదా? ప్రార్థన చేస్తే మరలా ప్రభువా కరువులో ఉన్నారు, ప్రభువా అల్లాడిపోతున్నారు, ప్రభువా క్షమించు అని మరలా ప్రార్థన చేస్తే దేవుడు ఆకాశం నుంచి వర్షం ఇచ్చాడు, ఆకాశం నుంచి వర్షం ఇచ్చాడు, భూమి తన ఫలం ఇచ్చింది.
ఫలమిచ్చెను.
అలాంటి విశ్వాసం మనకు ఉండాలి, అలాంటి నిరీక్షణ మనకు ఉండాలి. ఏలియా మా స్వభావం కలిగి మనిషి కనుక ఏలియా వలె నేను ఉంటానయ్యా, ఏలియా వలె నేను ప్రార్థన చేస్తానయ్యా, ఏలియా వలె నేను భక్తి చేస్తానయ్యా. ఏలియా అనగా రోషము కలిగిన ప్రవక్త.
ఆమేన్. స్తోత్రం.
ప్రార్థనా పరుడు, భక్తి పరుడు, నీతిమంతుడు, ఆత్మీయుడు, దేవుని కోసం సమస్తాన్ని విడిచిపెట్టేసి దేవుని పనిచేయడానికి వచ్చిన సేవకుడు ఏలియా. అలాంటి ఏలియా ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేశాడు?
వర్షం.
భూమి మీద మూడున్నర సంవత్సరాల వరకు వర్షం కురిపిడికి ఆపేసాడండి. అప్పుడు వీళ్ళకి బుద్ధి జ్ఞానం అన్న వస్తుంది, వీళ్ళ మనసులను మారుతాయి, వీళ్ళ ప్రవర్తనలు మారుతాయి అని ప్రార్థన చేస్తే మూడున్నర సంవత్సరాల వరకు వర్షం రాలా, కరువు వచ్చేసింది. ఆ కరువులో చాలా ఇబ్బందులు పడిపోయారు. మరలా అదే ఏలియా ప్రార్థన చేస్తే దేవుడు మరలా కనికరం చూపి, దయ చూపి, ఆకాశము నుంచి వర్షం కురిపించి భూమే తన పాలమిచ్చి.
వర్షం
కాబట్టి మనం పాపం చేయటం మాని ప్రార్థన చేయటం ప్రారంభిస్తే మన భూములు ఫలిస్తాయి, మన పిల్లలు ఫలిస్తారు, మన శరీర అవయవాలు. చూడండి, సైకిల్ చెడిపోతే సైకిల్ షాప్ పట్టి దగ్గరికి వెళ్తే సైకిల్ బాగు చేయడా? అలాగే మన శరీరంలో ఏం చెడిపోయాయో, ఊపిరితిత్తులు చెడిపోయినాయా, లివర్ చెడిపోయిందా, గుండె చెడిపోయిందా, వాల్స్ చెడిపోయినాయా, ఏమంటే కిడ్నీలు చెడిపోయినాయా, ఎముకలు చెడిపోయినాయా, ఏం చెడిపోయినా ఆ దేవుని సందుకొచ్చి ఆత్మ సంబంధ ప్రార్థన ప్రారంభిస్తే ఆయన ఏం చేస్తాడు? బాగు చేస్తాడు. ఏం చేస్తామా?
బాగు.
బాగు చేస్తాడు. బాగు చేయటం అంటే దేవుడు వాళ్ళు మరి డాక్టర్ దగ్గరికి వెళ్తే బాగవుతాడు బాగవుతాడు అనుకుంటాం, శవమేమో తిరిగి వస్తుంది. కానీ పరమ డాక్టర్ని యేసు దగ్గరికి వస్తే ఆయన మరణం తప్పించుట ప్రభు యెహోవా వశము కనుక ఆ పరమ డాక్టరు మనల్ని బాగు చేసి మనలో రోగం లేకుండా చేసి మనల్ని బలపరిచి ఆయనకు సాక్షిగా నిలబెట్టుకొనుగాక.
ఆమేన్.
ఆమె మోకరించి ప్రార్థన చేసుకుందాం.